Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో వడ్డేపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా పలమనేర్ మార్కెట్, వడ్డేపల్లి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 23వ తారీఖున ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. ఫస్ట్ వడ్డేపల్లి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. వడ్డేపల్లి మార్కెట్లో 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 40 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సరుకు ఎక్కువ రావటం వల్ల అన్ని మార్కెట్లోనూ రేట్లు అనేది చాలా వరకు అయితే డౌన్ అయినాయి ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ 80 రూపాయలు టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ వడ్డేపల్లి మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 90 రూపాయల నుంచి 140 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు వడ్డేపల్లి మార్కెట్ 140 రూపాయలు టాప్ ధర. అలాగే పలమనేర్ మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. పలమనేర్ మార్కెట్ కూడా 3 గ్రేడ్ 15 కిలోల బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ని క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 40 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది friends. Second quality Palamaner market 15 కిలోల box. First quality top and top rate చూసుకుంటే కనుక 70 రూపాయల నుంచి 80 రూపాయల నుంచి 120 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు పలమనేర్ మార్కెట్ 120 రూపాయలు టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా ధరలు చాలా వరకు అయితే డౌన్ అయిపోయినాయి. సరుకు ఎక్కువ రావటం వల్ల ధరలు అనేది చాలా డౌన్ అయిపోయినాయి. ఈరోజు వడ్డేపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు కదా. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.